రాబోయే ఎంపీ ఎన్నికల్లో శాంత కుమార్ కి వంద శాతం టికెట్ పక్కా. పాలమూరు జిల్లాలో మొత్తం అరవై ఐదు శాతం బీసీ వర్గ కులాల ప్రజలు ఉన్నామని, ఈసారి రాబోయే ఎన్నికల్లో బీజేపీ శాంత కుమార్ గెలుపును మా భుజాలపై వేసుకుని ఆయనను గెలిపించుకుంటామని మక్తల్ బీసీ నాయకులు భాను తెలిపారు. అదేవిధంగా భారతీయ జనతా పార్టీ రెండు వేల ఇరవై నాలుగులో పార్లమెంట్ ఎలక్షన్ కు మద్దతును పొందుతున్న ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ పాలమూరులో ఎంపీగా గెలవబోతుందని వారు తెలిపారు. అదేవిధంగా ప్రజా సర్వేల ప్రకారం బీజేపీ గెలుపు ఖాయమని బీసీ నాయకులు తెలిపారు.
ప్రధానమంత్రి మోడీ గారు మన రాష్ట్రానికి వచ్చినప్పుడు ప్రజలకు చెప్పినట్టు ఈసారి సీఎం బీసీ సామాజిక వర్గానికి ఎలా అయితే సపోర్ట్ చేస్తామన్నారో, ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా కాన్స్టిట్యున్సీలో అరవై ఐదు పర్సెంట్ బీసీ సామాజిక వర్గం ఉంది. అది పరిగణనలోకి తీసుకొని ఈసారి బీసీ క్యాండిడేట్ని శాంతకుమార్ సార్ గారు, ఆయన ఒక ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్గా ఒక నలభై ఏళ్ళ సర్వీస్ని త్యాగం చేసుకొని పార్టీ కోసం శ్రమించి ఇప్పుడు పార్టీలో ఒక ఉన్నతమైన స్థానంలో ఉన్నాడు. అలాంటి వ్యక్తికి ఇస్తే ఆయన ఎలాగో మా ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా వ్యక్తి కాబట్టి, పబ్లిక్లో తెలిసిన వ్యక్తి కాబట్టి, పబ్లిక్తో తిరిగే వ్యక్తి కాబట్టి ఆయనకి ఇస్తే బాగుంటుంది అని ఆశిస్తున్నాము.
Audio Jungle.